కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకున్న ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ. వీరికి ఆలయ మర్యాదలతో ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణకి స్వాగతం పలికి దర్శన భాగ్యం కల్పించిన పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు, చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, ఆలయ కార్యనిర్వహణాధికారి వెంకటేష్ ఆలయ మర్యాదలతో వేద పండితులచే ఆశీర్వచనాలు, తీర్థ ప్రసాదాలు, స్వామివారి చిత్రపటాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ విద్యాశాఖ రెడ్డి, కాణిపాకం సర్పంచ్ శేఖర్ రెడ్డి, చిత్తూరు నగరపాలక మేయర్ అముదా, చిత్తూరు నగరపాలక సంస్థ కమిషనర్ విశ్వనాథ్, తుడా చైర్మన్ పురుషోత్తం రెడ్డి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పరమేశ్వర్ రెడ్డి, స్థానిక నాయకులు మరియు ఆలయ అధికారులు పాల్గొన్నారు.
భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అగ్నే హవిషో దుషానో ఘృతప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం మే త్వామధచారగవ్యం విదేవ పుత్రమభిరక్షతాదిమం స్వమాయుష్యమారోగ్యమావేధాత్ శోభామానం మహీయతే. ఆయుః శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, వ్రతాధికార యోగ్యతా ఫల సిద్ధిరస్తు, లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు.
మాస్టర్.